హాయ్ అందరికీ, welcome back to my channel Varun all mix vlogs. ఈ వీడియోలో నేను మసాలా మజ్జిగ తయారీ విధానం చూపిస్తున్నానండి. ఈ ఎండలకి పెరుగు కన్నా మజ్జిగ చాలా శ్రేష్టమండి. పెరుగుతోటి మజ్జిగ చేసుకుంటే ఈ ఎండలకి పిల్లలకు కానీ పెద్దలకు కానీ చాలా బాగుంటుంది. బాడీ హీట్ చేయకుండా చాలా బాగుంటుంది. అది నేను ఎట్లా తయారు చేస్తాననేది మసాలా మజ్జిగ ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఈ విధంగా మనం పెరుగు ఒక మిక్సీ జార్లోకి తీసుకుందామండి. ఇది చిక్కటి పెరుగు. మజ్జిగ నచ్చని వాళ్ళు కూడా ఈ మజ్జిగ తయారు చేస్తే ఈ విధంగా గ్లాసులు గ్లాసులు తాగేస్తారండి. ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటాయి మసాలా మజ్జిగ. ఈ విధంగా పెరుగు తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం వాడాల్సిన పదార్థాలండి మసాలా మజ్జిగ కోసం. అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, నెక్స్ట్ ఇది పుదీనా, అంటే ఒక 3-4 ఆకులు సరిపోతాయి, ఫ్లేవర్ ఎక్కువైనా బాగోదు. ఇది కరివేపాకు, నెక్స్ట్ ఇది వచ్చి కొత్తిమీర. ఈ మొత్తం ఇందులో వాడతాం. లెమన్ వచ్చి లాస్ట్లో పిండుకునేదానికండి, లెమన్ ఖచ్చితంగా ఉండాలి. నెక్స్ట్ ఇవి కాకుండా ఇంకేం వాడతామంటే మనం ఇందులోకి ఖచ్చితంగా జీలకర్ర వాడతాం, డైజెషన్కి చాలా బాగుంటుంది కాబట్టి. ఇప్పుడు ఇందులో మనం ఒక్కొక్కటిగా వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో కొంచెం కల్లుప్పు యాడ్ చేసుకుందాము. నెక్స్ట్ ఒక స్పూన్ దాకా జీలకర్ర కూడా యాడ్ చేసుకుందాము. నెక్స్ట్ అల్లం ముక్కలు. ఇవన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నామండి, ఆకులు మొత్తం నీట్గా. నెక్స్ట్ ఇది పుదీనా, కరివేపాకు యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందామండి. ఇవి మొత్తం పెరుగుతోటి మిక్సీ పట్టేస్తాను. మిక్సీ పట్టిన తర్వాత ఈ విధంగా ఉంటుందండి, నీట్గా మొత్తం కలిసిపోతాయి ఇందులో. ఇప్పుడు మనకి ఎన్ని వాటర్ కావాలనేది దీనిలో యాడ్ చేసుకోవచ్చు. ఈ మజ్జిగ పలచగా ఉంటేనే చాలా బాగుంటుందండి. ఈ విధంగా యాడ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం లెమన్ పిండుకుందాము.
ఇంతే అండి మసాలా మజ్జిగ. ఐస్ క్యూబ్స్ ఉండి ఫ్రిడ్జ్లో ఐస్ క్యూబ్స్ ఉండి అవి తాగేటప్పుడు డైరెక్ట్గా వేసుకొని అయినా తాగొచ్చు. ఇవి ఈ విధంగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా తాగేసేయచ్చు. అది ఎవరెవరి ఇష్టాన్ని బట్టి ఉంటుంది. బట్ బాడీకి చాలా మంచిదండి మసాలా మజ్జిగ. ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.
పిల్లలు కానీ పెద్దలు కానీ ఈ విధంగా తయారు చేసిస్తామండి. మజ్జిగ ఇష్టం లేని వాళ్ళు కూడా, తాగని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చి మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video. Thank you అండి.